Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదైతే మార్నింగ్ వ్లాగ్ అనమాట. 10:30కి అలా మార్నింగ్ అయితే టిఫిన్ అయితే చేసినాం, దోశ చేసిన, అవే తినేసినాం మేము, పిల్లలు, మా హస్బెండ్, మా మరిది వాళ్ళు తినేసి షాప్కి అయితే వెళ్ళిపోయారు అనమాట. వెళ్ళినాక వెజిటేబుల్స్ తీసుకురమ్మని చెప్తే మా హస్బెండ్కి ఆలుగడ్డలు ఒకటి పట్టుకొని వచ్చిండు, ఏం తేలేదనమాట. ఇంకా ఆలుగడ్డలే ఇంకా తొందర తొందరగా వండుదామనేసి గీకిన మొత్తం ఆలుగడ్డ చారు పెడదామనేసి అనుకుంటున్నా. దానికోసం ఇక మొత్తం అయితే క్లీన్ చేసి కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేస్తున్నా. చారు పెట్టినా, కర్రీ వండినా, ఫ్రై చేసినా నేనైతే ముక్కలు మాత్రం ఎప్పుడు చిన్నగానే కట్ చేస్తాను. పక్కన ఏంటంటే చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను. మా పాప వచ్చింది చూడండి నా వెనక, ఏడుస్తూ ఉందన్నమాట. ఎండ బాగా కొడుతుంది కదా, చూడండి కిచెన్లో నుంచి ఎట్లా కనబడుతుందో ఎండ బాగా కొడుతుంది. పిల్లలైతే మస్తు ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. అంటే ఇంట్లో గాలి రావట్లేదు, డోర్స్ తీద్దామన్నా కూడా వేడి గాలి, పక్కనే మెయిన్ రోడ్డు, ఆ రోడ్డు అగడ లోపలికి వస్తుంది అనమాట. గాలి వచ్చినప్పుడు వేడిగా తోలుతుంది బయటనైతే గాలి. అందుకే ఇంకా బయటకైతే మేము రావట్లేదు. విండోస్ కూడా సరిగా తీయను అనమాట. ఎండ కొట్టేటప్పుడు అయితే అస్సలు తీయను, క్లోజ్ చేస్తాను అన్నీ. ఈవినింగ్ టైంలో 5:30 6 వరకు కూడా కొడుతుంది ఎండ అయితే ఇక్కడ. మీ దగ్గర ఎట్లుంది ఏందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొన్ని చుట్టుపక్కల ఊర్లలోనైతే వర్షాలు పడుతున్నాయట, మరి హైదరాబాద్లో అయితే పడి సావట్లే వర్షము. మాకైతే మస్తు ఇబ్బంది అవుతుంది అనమాట. ఇంట్లోనే ఉంటున్నాం కదా, గాలి అనేది అయితే మాకైతే రావట్లేదు. కొంచెం వర్షం పడితే చల్లగా ఉంటుంది కదా వాతావరణం కూడా, పిల్లలు ఆడుకుంటూ ఉంటారు మంచిగా అనేసి అట్లా అంటున్నాను అనమాట నేనైతే. మీరేం వంట చేసి ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నేనైతే ఆలుగడ్డ చారు అయితే చేస్తున్నా. రైస్ అయితే ఉడికింది, రైస్ కుక్కర్లో పెట్టేసుకున్నా, అయిపోయింది అన్నం అయితే. ఇంకా ఇప్పుడైతే పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నా. మా హస్బెండ్ని తీసుకురమ్మంటే ఆనియన్స్ అయితే మస్తు పెద్దగా ఉన్నాయన్నమాట. ఇంకా ఆలుగడ్డ చారు అయితే చేస్తున్నా కదా, ఉల్లిగడ్డలు అయితే మస్తు పెద్దగా ఉన్నాయి. ఒక్క ఉల్లిగడ్డ రెండు కూరలలోకి వచ్చేటట్లు ఉందన్నమాట. ఒకటి కట్ చేస్తే ఒకటి వేస్ట్ అవుతుంది అన్నట్టు ఇక మొత్తం అయితే కట్ చేసిన. హాఫ్ ఉంచుదామన్నా వేస్ట్ అవుతుంది కదా అట్లా, అందుకనేసి ఇక కట్ చేస్తూ ఉన్నా. పక్కన ఒకటే టమాటా ఉంది ఇంట్లో, ఇంకా అది కూడా వేసేసిన. కళ్ళు మండుతూ ఉన్నాయి అన్నమాట అక్కడ, అందుకే వీడియోకి వెళ్ళి చూస్తూ ఉన్నా.
అదొక టమాటా అయితే ఇక కట్ చేసి కర్రీ అయితే వండేస్తాం. మీ దగ్గర ఎక్కడైనా వర్షం పడితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఇక్కడ వర్షం ఉందనేసి. హైదరాబాద్లో అయితే వర్షం అయితే రావట్లేదు. ఇంకా టమాటీలు అయితే కట్ చేస్తున్నాను అనమాట ఒక్కటే. పిల్లలేమో ఏడుస్తూ ఉన్నారు, వాళ్ళకి టీవీ పెట్టినా అయినా కూడా పాప ఏడుస్తూ ఉంది. ఇంకా అట్లనే చూసుకుంటా పిల్లల్ని వంట చేద్దామనేసి వంట అయితే చేస్తున్నాను. ఆయిల్ అయితే పోసేస్తున్నా. కొంచెం నాలాగా ఇంట్లో ఉండే వీడియో తీసుకున్న వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఎంకరేజ్ చేయండి వాళ్ళని. మీరు మంచి కామెంట్స్ పెట్టి మంచిగా మీరు వీడియోస్ చూస్తే, వీడియోస్ చూసి వాళ్ళకి వ్యూస్ వచ్చేలాగా, లైక్స్ వచ్చేలాగా మీరు చేస్తేనే మేము వీడియోలు అనేది చేయగలుగుతాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా వీడియోలు అయితే చేయగలుగుతాం, లేకపోతే వీడియోలు అనేవి కొంచెం లేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. మీరు చేసే ఒక్క లైక్ అయినా చాలా చాలా ఇంపార్టెంట్ మాకైతే. మాలాగా ఇంట్లో ఉండి వీడియో తీసుకునే వాళ్ళకి బయటికి వెళ్ళలేక, ఇద్దరు పిల్లల్ని వదిలిపెట్టి బయటికి ఎలా వెళ్తారండి ఏదైనా పని చేసుకోవడానికైనా దేనికైనా. ఇంట్లో ఉండి ఏం చేయాలి అని ఆలోచించుకుంటూ ఉండడం తప్ప ఏం లేదు. యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే సరే పిల్లల్ని ఇద్దరిని చూసుకుంటూ వీడియోస్ అనేవి చేసుకోవచ్చు మంచిగా అనేసి అనుకొని పెట్టుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను ఒక్కదాన్ని నా గురించే నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, అట్లా చాలామంది ఉన్నారు. ఇంట్లో ఉండి కూడా మేము బయటికి వెళ్ళలేని పరిస్థితి, ఇంట్లో ఇద్దరు పిల్లల్ని ఉంచుకొని, ఇంకా అత్తమ్మ మామయ్య అయితే ఊళ్ళోనే ఉంటారు కదా వాళ్ళు. ఇంక పిల్లల్ని ఎవరు పట్టుకుంటారండి సిటీలోనైతే ఎవరు పట్టుకోరు కదా. పల్లెటూర్లలోనైతే ఎవరికో ఒకరికి చెప్పేసి ఏ పనికైనా వెళ్ళగలుగుతాం, చేయగలుగుతాం ఏ పనైనా. ఇక్కడ ఎవరికి ఇస్తారండి పిల్లల్ని, ఎవరికి అయితే ఇవ్వరు కదా అట్లా అనమాట. అందుకే ఇక వాళ్ళని చూసుకుంటూ వీడియో చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో నేనైతే యూట్యూబ్ ఛానల్ అనేది పెట్టడం జరిగింది. కొంచెం మీరు నాకు ఎంకరేజ్.